ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లీ నువ్వు కోరింది ఇవ్వడానికే నేను నీ దగ్గరకు రాబోతున్నాను. అదేంటో ఈ క్షణమే ఇది వినుబిడ్డా, తప్పక ఆనందిస్తావు అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకేం చెప్పబోతున్నారో, బాబాగారికి మనకేం ఇవ్వబోతున్నారు అనేది ఇప్పుడు మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. తల్లి, నువ్వు నన్ను కోరింది ఇవ్వడానికే ఈరోజు నేను నీ ముందుకు వచ్చాను. నీ కోరిక తీర్చడానికి ఇదే సరైన సమయం బిడ్డా, వచ్చి ఆనందంగా అందుకు. నీ కోసం నేను ఎప్పటి నుంచో కాచుకుని కూర్చున్నాను. ఇప్పటి వరకు నువ్వు నా దగ్గర పెట్టిన ప్రార్థనలన్నీ నేను వింటూనే ఉన్నానమ్మా. ఇక నువ్వు నా దగ్గర ఎలాంటి ప్రార్థనలు పెట్టనవసరం లేదు. baba అని నన్ను ప్రేమగా పిలిచావు కదా, అలా పిలవగానే నీ మనసులో ఏముందో నేను తెలుసుకున్నాను. అవన్నీ నేను తీరుస్తాను బిడ్డా. కాకపోతే నేను ఎప్పుడూ చెప్పేలానే వాటికి కొద్దిగా సమయం పడుతుంది. ఎందుకంటే తల్లి, అన్నిటికీ ఒక సమయం ఉంటుంది కదా. ఇప్పుడు నువ్వు వాటన్నిటినీ దాటుకుని వచ్చావు. నువ్వు దాటి వచ్చిన సమస్యలు, ఎదుర్కొన్న ఇబ్బందులు నిన్ను కష్టపెట్టడం లేదు. నువ్వు నీ కష్టాలను తీర్చుకొని ఆనందంగా జీవించాలని నీకు కొన్ని దారులు కూడా చూపించాను. ఇప్పుడు కూడా నీకు అలాంటి ఒక దారి చూపించడానికే నేను నీ ముందుకు వచ్చానమ్మా. అదేంటో విను తల్లి. ఒక మనిషి తను అనుకున్నవి నెరవేర్చుకోవడానికి, తీర్చుకోవడానికి ఎన్నో పూజలు, మంత్రాలు, వ్రతాలు ఇవేం చేయనవసరం లేదు తల్లి. ముఖ్యమైనవి దానం, సాయం చేస్తే చాలు. ఇవి రెండూ లేకపోతే ఏమీ జరగవు. దానం, సాయం చేయని వారు ఎన్ని పూజలు చేసినా, ఎన్ని వ్రతాలు చేసినా అస్సలు ఫలితం ఉండదు. ఎలాంటి పుణ్యమూ వారికి దక్కదు. మనిషికి భగవంతుని ఆశీర్వాదం దొరకాలంటే ఒకరికి పెట్టే గుణం, ఇతరులకు సాయం చేసే గుణం రెండూ ఉండాలి. ఇవి రెండూ ఉన్నవారు భగవంతుని వెతుక్కుంటూ వెళ్ళనవసరం లేదు. స్వయంగా ఆ భగవంతుడే వారిని వెతుక్కుంటూ వస్తారు. ఎవరైతే ధర్మ మార్గంలో నడుస్తారో అలాంటి వారితోనే దేవుడు కూడా నడుస్తాడు. కాబట్టి ఈరోజు నీకు నీ సాయి చెప్పేది ఏంటంటే, వీలైనంత వరకు నీకు ఉన్న దాంట్లోనే ఇతరులకు సాయం చేయి తల్లి. అది అన్నమైనా సరే, బట్టలైనా సరే, ఆఖరికి మంచినీళ్ళైనా సరే, ఇలా ఏదైనా కానీ నీకు వీలైనంత వరకు ఇతరులకు సాయం చేస్తూ ఉండు తల్లి. నీకు ఉన్న దాంట్లోనే సాయం చెయ్యి. ఆ సాయం నీకు 1000 రెట్లుగా తిరిగి వస్తుంది. నువ్వు వారికి దానం చేసిన దానికన్నా నీకు ఎక్కువ వస్తుందమ్మా.
అసలు ఎవరైనా సాయం చేసేది వారి కోరికలను నెరవేర్చుకోవాలని కాదు, అలా అని డబ్బు సంపాదించడానికి కూడా కాదమ్మా. మరి ఎందుకు baba అని అడుగుతున్నావా? వారి పూర్వజన్మ పాపకర్మలను తొలగించుకోవడానికి, వారు తెలిసో తెలియకో చేసిన తప్పులన్నీ వారు చేసే చిన్న సాయంతోనే, దానంతోనే ఆ తప్పులన్నీ తుడుచుకుపోతాయి. నీ సాయి నీకు ఏం చెప్పాలనుకుంటున్నారో అర్థమైంది కదా. నీ సాయి ఎప్పుడు నీకు తోడు ఉంటారు. నా దారిలో నువ్వు కూడా నడుస్తావని అనుకుంటున్నాను. ఇది ఒక్కటి చాలు తల్లి, ఈ నమ్మకం ఉంటే చాలు, నువ్వు కోరింది నీకు దక్కుతుంది. ఇది నీకైనా వార్త బిడ్డా. నువ్వు మంచి కోరితే మంచే వస్తుంది, చెడు కోరితే అదే నీకు తిరిగి వస్తుంది. కాబట్టి నీ సాయి చెప్పింది అర్థం చేసుకొని నడుచుకున్నట్లయితే విజయం నీ సొంతమవుతుంది. అప్పుడు నువ్వు కోరింది ఆ భగవంతుడే నీ చేతిలో పెడతాడు. నమ్మకంతో ఉండు తల్లి, నువ్వు కోరింది ఖచ్చితంగా వచ్చి నేను నీ దగ్గరకు అందిస్తాను. నీ సాయి రాక కోసం ఎదురు చూస్తావు కదా, ధైర్యంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు మనందరికీ చెప్పాలి అనుకుంటుంది ఏంటి అంటే, మనకు ఉన్న దాంట్లోనే ఇతరులకి సాయం చేయమని బాబాగారితో చెప్తున్నారు. అది పెద్ద పెద్ద అంటే కోట్లు లక్షలు దానం చేయమని కాదండి, మంచి నీళ్ళైనా సరే బాబాగారు దానం చేయమంటున్నారన్నమాట. నీళ్ళు ఇచ్చినా కూడా ఎంతో పుణ్యం అనేది మనకు అయితే వస్తుంది ఫ్రెండ్స్. కాబట్టి ఎవరైనా సాయం కోరి మీ దగ్గరకు వస్తే వాళ్ళని బాధ పెట్టి పంపించకుండా వాళ్ళని బాబాగారిని చూసుకొని మీ చేతనైనంత సాయం అయితే చేయండి. ఖచ్చితంగా ఆ సాయం బాబాగారి వరకు చేరి మీకు మంచి జరుగుతుందన్నమాట. ఇక ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈరోజు సాయి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.